హైదరాబాద్ బంజారాహిల్స్ లోని రెయిన్బో హాస్పిటల్లో అయితే 13 ఏళ్ల బాలుడు అయితే మృతి చెందాడు. అయితే వైద్యం వికటించి బాలుడు మృతి చెందినట్టుగా అయితే బంధువులు అయితే తల్లిదండ్రులు కావచ్చు ఆరోపిస్తున్నారు. అయితే బాలుడికి లివర్ చెడిపోవడంతో అయితే హాస్పిటల్లో చేర్పించినట్లు అయితే చెప్తున్నారు. అయితే హాస్పిటల్లో చేర్పించిన తర్వాత వైద్యులు అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారని కూడా చెప్పారు. ఆ తర్వాత 5 నెలల తర్వాత మళ్ళీ ఆయన అనారోగ్యానికి గురైతే తీసుకొచ్చినట్లు కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యి బాబు చనిపోయినట్లుగా అయితే వైద్యులు చెప్పారని చెప్పి చెప్తున్నారు. అయితే మరో విషయం ఏంటంటే బాబు వైద్యం ఖర్చులు కోటి రూపాయలు దాటాయని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఆ వైద్యుల నిర్లక్ష్యం వల్లే మా బాబు చనిపోయినా అని చెప్పేసి కూడా బంధువులు కావచ్చు తల్లిదండ్రులు కావచ్చు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. సో 12 ఏళ్ళ 13 ఏళ్ళ బాలుడు చనిపోవడం బాధాకరం అని కూడా చెప్తున్నారు. కోటి రూపాయలు తీసుకొని మా బాబు చనిపోయారని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ఇది కార్పొరేట్ దోపిడీ అని చెప్పేసి అయితే వారు ఆరోపిస్తున్నారు.
వల్ల బాబు చనిపోయాడు. అది డిక్లేర్ చేసి పొద్దున్న ఆపరేషన్ చేస్తే ఈవినింగ్ చెప్పారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇప్పుడు ఎంత ఖర్చు అయింది బాబు వైద్యానికి?
వైద్యం అంత నాకు ఐడియా లేదు బ్రో అంటున్నారు వాస్తవమే, కానీ అది నాకు అంత ఐడియా లేదు.
కోటి రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నా. వాస్తవం? లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందా బాబుకు?
జరిగింది కానీ నాకు అంత ఐడియా లేదు, వాళ్ళకి తెలుస్తుంది. నేను ఇప్పుడే వచ్చాను.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు? ఏం న్యాయం కావాలంటున్నారు?
న్యాయం కావాలని మాట్లాడుతున్నారు.
చూశారు కదా, తమ బాబు అన్యాయంగా చనిపోయారని కూడా చెప్తున్నారు. వైద్యానికి అయితే కోటి రూపాయలు అయ్యాయని తమకు న్యాయం చేయాలని అయితే బాధితులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.